Hi, hello, welcome to our channel. తండ్రి దక్షరాజు చేసిన అవమాన భారాన్ని మోయలేక తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసింది సతీదేవి. ఆ శరీరాన్ని తీసుకుని మహాతాండవం చేశాడు పరమశివుడు. ఆ సమయంలో సతీదేవి శరీరం 18 భాగాలుగా విడివడి 18 ప్రదేశాల్లో పడ్డాయని, వాటినే అష్టాదశ శక్తిపీఠాలు అంటారని పురాణాల్లో ఉంది. అవే ఈ శక్తిపీఠాలు. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం. శాంకరి, శ్రీలంక. ఈ దేవి మందిరం ఎక్కడుందో స్పష్టమైన ఆధారాలు లేవు. ఇది ట్రింకోమలీలో ఉండొచ్చని చెబుతారు. కామాక్షి, కాంచీపురం. ఈ దేవి ఆలయం తమిళనాడులోని కాంచీపురంలో ఉంది. ఇక్కడ సతీదేవి వీపు భాగం పడిందని చెబుతారు. శృంఖల ప్రద్యుమ్న నగరం కోల్కతాకు దాదాపు 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. అమ్మవారి ఉదరభాగం పడిన చోటు ప్రద్యుమ్నం. ప్రస్తుతం ఆలయం ఉన్నట్లు చెప్పబడుతున్న ప్రదేశాన్ని మీరు సందర్శిస్తే మీకు ఎత్తైన ఇస్లామిక్ మినార్ మాత్రమే కనిపిస్తుంది. చాముండి క్రౌంచపట్టణం. చాముండి ఆలయం మైసూరు చాముండి పర్వతాలపై కర్ణాటకలో ఉంది. అమ్మవారి కురులు ఈ ప్రదేశంలో పడ్డాయి. జోగులాంబ అలంపూర్. తెలంగాణ రాష్ట్రంలోని అలంపూర్లో ఉన్న ఈ శక్తిపీఠంలో సతీదేవి పైవరుస దంతాలు దవడభాగం పడినవి అని అంటారు. భ్రమరాంబిక శ్రీశైలం. సతీదేవి మెడభాగం పడిన ప్రదేశమే శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో ఉంది. మహాలక్ష్మి కొల్హాపూర్. ఆదిపరాశక్తి మహాలక్ష్మిగా మహారాష్ట్రలోని కొల్హాపూర్లో వెలిసింది. ఇక్కడ సతీదేవి నేత్రాలు పడ్డాయని చెబుతారు. ఏకవీరిక మాహుర్యం. ఏకవీరిక మహారాష్ట్ర నాందేడ్ సమీపం మాహూర్ క్షేత్రంలో వెలిసింది. ఇక్కడ సతీదేవి కుడిచేయిపడి ఏకవీరాదేవిగా భక్తులను అనుగ్రహిస్తుంది. మహంకాళి ఉజ్జయిని. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో కొలువైంది మహంకాళి. ఈ ప్రదేశంలో సతీదేవి పైపెదవి ఊడిపడిందని చెబుతారు. పురుహూతిక పిఠాపురం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పిఠాపురంలో ఉన్న ఈ క్షేత్రంలో సతీదేవి పీఠభాగం పడిందని చెబుతారు. గిరిజా ఒడిశా. ఒడిశా జాజ్పూర్లో వెలిసిన అమ్మవారు గిరిజాదేవి. ఇక్కడ అమ్మవారి నాభిభాగం పడిందని ప్రతీతి. మాణిక్యాంబ ద్రాక్షారామం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ద్రాక్షారామంలో సతీదేవి ఎడమ చెంప భాగం పడింది. కామరూప గౌహతి. అసోం రాజధానికి గౌహతిలో నీలాచల పర్వత శిఖరంపై కొలువైంది కామాఖ్యాదేవి. ఇక్కడ సతీదేవి యోనిభాగం పడిందని స్థల పురాణం. మాధవేశ్వరి ప్రయాగ. అమ్మవారి కుడి చేతివేళ్ళు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో పడినట్లు చెబుతారు. ఈ ఆలయంలో విగ్రహం ఉండదు. నాలుగు దిక్కులా సమానంగా కట్టిన పీఠం మాత్రం ఉంటుంది. వైష్ణవి జ్వాలాక్షేత్రం. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం బదులు 7 జ్వాలలు వెలుగుతూ ఉంటాయి. ఇక్కడ అమ్మవారి నాలుక భాగం పడిందని చెబుతారు.
మంగళగౌరి గయా. బీహార్లోని గయా ప్రాంతంలో సతీదేవి స్తనభాగం పడిందని స్థల పురాణం. విశాలాక్షి వారణాసి. సతీదేవి చెవిభాగం వారణాసిలో పడిందని స్థల పురాణం. సరస్వతి జమ్మూ కాశ్మీర్. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ముజఫరాబాద్కు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న శక్తిపీఠం ఇది. ఇక్కడ అమ్మవారిని కీర్ భవానీ అని కూడా అంటారు.